నాకు గోదావరి పిల్లలంటే చాలా ఇష్టం.
క్రైమ్ రిపోర్టర్ సైడ్ లేకమ్మా, క్రైమ్ కెమెరామ్యాన్.
MTV మీ గురుగారు.
Bhimadolu police station, Bhimadolu circle నుంచి ఒక మంచి కేసు ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ భారత్ మ్యాట్రిమోనీ ఈ కళ్యాణ్ రెడ్డి అని ఒక దొంగ పేరు పెట్టుకొని ఈ ఆశం అనిల్ బాబు అనే వ్యక్తి, తన ఏజ్ 36, వెంకటగిరి మండలం, మన ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది. చదువుకునేది 9వ తరగతే. కాకపోతే వెబ్సైట్లో పెళ్లి సంబంధాలు రావట్లేదని చెప్పి పేరును కూడా కళ్యాణ్ రెడ్డి అని మార్చుకొని నేను ఒక ఇస్రోలో హెచ్ఆర్ జాబ్గా పనిచేస్తున్నానని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసుకొని ఇతనే మాట్లాడతాడు అనమాట. ఎవరైతే అప్రోచ్ అవుతారో ఇతని సంబంధం కోసము ఈయనే వాళ్ళ పెద్ద మనిషిగా మాట్లాడి, మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు, హెచ్ఆర్లో ఉద్యోగం చేస్తున్నాడు, అమ్మాయికి కూడా ఇస్రోలో ఎలక్ట్రికల్ ఇంజనీర్లు కానీ ఏదైనా జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి, మాకు ఒక 100 ఎకరాల పొలం ఉంది, విల్లాలు ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పి, మాకు అమ్మాయి మంచిగా ఉంటే చాలు, కట్న కానుకలు అవసరం లేదు, ఈ ఇస్రోలో జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి బాగా నమ్మబలికిస్తాడు అనమాట. నమ్మబలికిచ్చినాక వీళ్ళని మోసం చేయడానికి ఒక అద్దె విల్లాలు, బెంగళూరులో ఒక విల్లా, హైదరాబాద్లో ఒక విల్లా, తీసుకోవడము, దాంట్లో ఇంకా వీళ్ళకి నమ్మకం చేకూర్చడానికి ఈవెంట్లకి వీటికి పనిచేసే బౌన్సర్లని కొంతమందిని డే జాబ్ కింద పెట్టుకొని ఈయనకు ఒక అసిస్టెంట్ ఉన్నట్లు, వీనికి ఒక పెద్ద కారు ఉన్నట్లు అంతా ఒకసారి అట్లా ఫేక్గా క్రియేట్ చేసి ఆ సంబంధంకి వచ్చిన వాళ్ళని మోసం చేస్తున్నారు. ఇట్లా మోసం చేసి మోసం చేసి ఒక నాలుగు పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళని మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఇస్రో జాబ్ కోసం వాళ్ళ బంధువుల చుట్టూ కూడా నేను ఇస్రోలో పనిచేస్తున్నాను ఇంత పెద్ద మనిషిగా చూపించేసి వీళ్ళందరూ నమ్ముతారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా మళ్ళీ డబ్బు కలెక్ట్ చేయడము, అలా చేసి ఆ కలెక్ట్ చేసిన డబ్బును మళ్ళీ స్పెండ్ చేస్తాడు ఇంకొక నెక్స్ట్ టార్గెట్ మీద. ఈ అమ్మాయితోటి ఉంటూనే అమ్మాయిని పెళ్లి చేసుకుని మళ్ళీ నెక్స్ట్ అమ్మాయి మీద టార్గెట్ స్టార్ట్ చేస్తాడు. వాళ్ళకి మళ్ళీ ఈ విల్లాలే చూపించి ఈ విల్లాలేదో వీడు సొంత విల్లాలైనట్లు, వాడికి పెద్ద హంగామా ఉన్నట్లు చుట్టుపక్కల బౌన్సర్లు పెట్టి హైలీ కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అని చెప్పి న్యూస్ పేపర్లన్నీ ప్యాకెట్ చేసి ఆ చుట్టుపక్కల విల్లాలను కూడా నమ్మిస్తాడు నిజంగానే ఇస్రోలో పనిచేస్తున్నట్లు. ఈ డాక్యుమెంట్స్ అన్ని పెద్ద కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అని లోపల చెత్త కాగితాలు ఉన్నా కూడా అట్లా చేస్తారు. ఇట్లా మల్టిపుల్ ఇతన్ని ఈ గ్యాంగ్ని కొంచెం పట్టుకొని ఈ ఆశం అనిల్ బాబు, తర్వాత తుంగా శశాంక, పల్లా హేమంత్ రెడ్డి ఇతను డ్రైవర్. ఈ అమ్మాయి కూడా ఈయనతో ఫస్ట్ మోసపోయి పెళ్లి చేసుకుంది. తర్వాత ఇతని కార్యకలాపాల్లోకి ఈమె ఒక హెచ్ఆర్ మేనేజర్ లాగా ఈమె స్కైప్ పెట్టి ఇంటర్వ్యూ తీసుకోవడము, అంటే ఈ ఫేక్ అపాయింట్మెంట్ లెటర్లను పంపించడము, ఈ ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఒక 2 లక్షల నగదు, ఒక కారు, కొన్ని మొబైల్ ఫోన్స్, ఈ ఫేక్ ర్యాకెట్ నడపడానికి గల అపాయింట్మెంట్ ఆర్డర్స్, కొన్ని blank orders, bank cheque books. Actually మన విక్టిమ్ దగ్గరకి ఒక 7 లక్షల హెచ్డిఎఫ్సి చెక్ వచ్చిన చెక్, ఇవన్నీ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటి ద్వారా కూడా ప్రజలకి, ముఖ్యంగా ఏలూరు ప్రజలకి చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ మోసగాళ్ళు రకరకాల అవతారాలు ఎత్తుతున్నారు. మిమ్మల్ని నమ్మబలికించడానికి వాళ్ళు నిజంగా కూడా కొన్ని విల్లాలు అద్దెకి తీసుకోవడం కావచ్చు, కార్లో షో కొట్టడం కావచ్చు, ఇంకొక పక్కన వాళ్ళ డబ్బా కొట్టడానికి ఇంకో కొంతమంది వ్యక్తుల్ని హైర్ చేసుకోవడం కావచ్చు, ఇలా రకరకాల పన్నాగాలు పన్నుతున్నారు. ఆ పన్నాగాల బారిన పడొద్దు, ఆ అత్యాశకు పోవద్దు. ఎవరైనా మన స్థాయిని చూసి మనం ఎలా ఉన్నాము, మనకు తెలిసిన వాళ్ళ కాదా, ఒకవేళ ఇట్లాంటిది ఏదైనా మీకు డౌట్ అనుమానాస్పదంగా ఉంది, too good to be true, మనకి ఎక్కడో ఇస్రో వచ్చి విల్లాలు వచ్చి అర్జెంటుగా వచ్చి మనల్ని ఎందుకు ఇక్కడ పెళ్లి చేసుకోవాలని ఒక క్షణం ఆలోచించి ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వెరిఫికేషన్ కోసం అప్లై చేయండి. ఇట్లా ఇతని మీద ఇంతకు ముందు కూడా ఒక కేసు ఉంది. ఈ విక్టిమ్ కూడా ఇలా నాకు అనుమానాస్పదంగా ఉంది సార్, ఇతని కరెక్టా కాదని పోలీస్ వెరిఫికేషన్కి కానీ పెట్టుంటే ఇతని మీద ఉన్న ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ బయటకు వచ్చి ఉండేది, ఆటోమేటిక్గా ఈ వ్యక్తి పట్టుబడి ఉండేవాడు. సో కాబట్టి ఇట్లా అత్యాశకి పోయి ఇట్లాంటిది ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. వీళ్ళు కూడా విలాసాలకు పోయి ఆ డబ్బంతా ఒకరి దగ్గర డబ్బు తీసుకోవడము, అది నెక్స్ట్ టార్గెట్ మీద ఖర్చు పెట్టడము, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం, మళ్ళీ ఇంకెవరైనా ఎరవేయడము, అట్లా మీ డబ్బు కూడా రికవర్ అవ్వడానికి కూడా కష్టపడాల్సి వస్తుంది తర్వాత.
కాబట్టి ఇలాంటివి prevention is better than cure అని చెప్పి మీరు ఎంత నమ్మబలికినా మాయ మాటలకు పోవద్దు, అత్యాశకు పోవద్దు, దురాశకు పోవద్దు. ఏదైనా ఫస్ట్ ప్రశ్నించుకోండి, ఇలాంటిది మన దగ్గరికి ఎందుకు వస్తుంది. చాలామంది కూడా చెప్తారు ఇప్పుడు బిట్ కాయిన్ స్కామ్ అని మీకు రోజు డైలీ ఇంట్రెస్ట్ 1% ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అని చెప్తారు. అలా రావడం సాధ్యమా? అలా వస్తే అందరూ పెట్టుకుంటారు కదా. ఇట్లా సంబంధాలు అంత ఈజీగా వస్తే అందరూ చేసుకుంటారు కదా. అలాగే జాబ్స్ కూడా అంత ఈజీగా 7 లక్షలు పెడితే గవర్నమెంట్ జాబ్ వస్తుంది, 1 కోటి రూపాయలు ఇస్తే ఎస్పీ జాబ్ ఇస్తామని కూడా రేపు చెప్తారు. అంటే ఇచ్చారు కదా. సో అది ఒకసారి మననం చేసుకోండి, అత్యాశకు పోవద్దు. ఇట్లాంటి ఫేక్ లెటర్లు అవి ఇచ్చినా కూడా నమ్మొద్దు. ఎవరు ఏమీ ఊరికే ఇయ్యరు, ఖచ్చితంగా మోసపోతారు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉందంటే పోలీసులకి మళ్ళీ చెప్తే భయపడతారని కూడా మీకు చెప్తారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎవరైనా అట్లాంటి అనుమానం ఉంటే మీరు మాకు చెప్పినందువల్ల మిమ్మల్ని జైల్లో పెట్టడం అట్లాంటివి చేయరు. దయచేసి వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి వెరిఫై చేయించుకోండి. ఇలాంటి ముద్దాలు ఉంటే ఖచ్చితంగా దొరుకుతారు, 10 మందికి కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఒకటి ఈ అత్యాశ, ఇంకొకటి భయం. ఎవరు లేని ఇప్పుడు న్యూస్ వీడ్లో కూడా ఒకటి ఇట్లాగే జరిగింది. రిటైర్డ్ ఆఫీసర్స్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేసి మీకు డిజిటల్ అరెస్ట్లని జరుగుతున్నాయి. ఏ పోలీస్ అయినా ఎప్పుడైనా మీకు స్కైప్లో వీడియో కాల్ చేసి మాట్లాడతారా? ఎందుకు మాట్లాడతారు? అది ఒక్క క్వశ్చన్ వేసుకోండి. డబ్బులు ఎందుకు అడుగుతారు పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర? వీడియో రికార్డులో అడిగి పట్టుబడతారా ఒకవేళ ఎవరైనా దుర్మార్గుడు ఎక్కడైనా ఒకరో ఇద్దరు పనికిమాలిన వాళ్ళు ఉంటే వాళ్ళు అట్లా చేస్తారని ఒక ఆలోచన చేయండి. అత్యాశకి పోవద్దు. అలాగే భయపడిపోయి ఎక్కడో అమెజాన్లో డ్రగ్ పార్సల్ వచ్చింది అంటే మీ మీ ఆ ఎక్స్టార్షన్ అక్కడితో ఆగదు, మీరు ఇస్తున్నంతసేపు కూడా వస్తుంది. భయపడిపోవడము, మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ చెప్పడం, ఒకవేళ డబ్బు లేని వాళ్ళు కూడా మళ్ళీ పర్సనల్ ఫైనాన్స్ లోన్ వస్తే వాడి చేత లోన్ పెట్టించడము, లోన్ పెట్టించి మళ్ళీ వాడికి డబ్బు ఇవ్వడము, ఇట్లాంటి మోసపోవద్దు. రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పోలీసు షేర్ చేస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా వాట్సాప్ స్టేటస్ షేర్ చేస్తున్నారు, గ్రూప్స్లో పెడుతున్నారు. మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సైబర్ క్రైమ్ మీద రాస్తుంది. కానీ ఇంకా మనకి ఇలాంటి వ్యక్తులు అవకాశంగా తీసుకుని, ఇది ఒక ఫ్రాడ్ కాదు, ఇప్పుడు ఇతను మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్, ఇంకొకతను ఉద్యోగం ఇప్పిస్తానని ఫ్రాడ్, రకరకాల మార్పులు చెందుతూనే ఉంటాయి. దీనికి ఒక మేజర్ సొల్యూషన్ ఏమంటే మనము అవేర్నెస్ తోటి అత్యాశకి భయానికి పోకపోవడం. ఏదైనా మీకు అనుమానం కలిగింది, ఏదైనా కొత్తగా జరుగుతుంది, ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి, 112కి ఇంటిమేట్ చేయండి. దాంట్లో ఉందా లేదా మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్పేస్తారు. మీరు దాని గురించి ఏదైనా డిజిటల్ అరెస్ట్ గురించి పోలీస్కి ఫోన్ చేస్తే మళ్ళీ భయమా? ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు. ఎలాగో నిజంగానే ఏదైనా కేసు పెట్టుంటే అది ఎలాగో మీ మీద కేసు ఉంటుంది. కేసు అడిగినట్టు డబ్బులు ఎందుకు అడుగుతారు ఫోన్ చేసి వీడియో కాల్లో?
అలాంటివి ఉంటే మీరు మిమ్మల్ని కూడా బాధితులుగా ట్రీట్ చేసి ఒకవేళ నిజంగా ఎవరైనా డిమాండ్ చేస్తున్నా కూడా ఆ పోలీస్ ఆఫీసర్కి కూడా శిక్ష పడుతుంది. కాబట్టి ఇట్లాంటి భయాలకి లోను కావద్దు. ఎవరైనా ఇట్లాంటి భయం పెట్టినా కూడా మీరు ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి చెప్పండి. తర్వాత ఈ కేసుని చాలా చక్కగా ట్యాకిల్ చేసి దూరంగా ఈ తెలివైన క్రిమినల్స్ని కూడా చాలా తెలివిగా టెక్నాలజీ వాడి పట్టుకోవడానికి మన భీమడోలు సర్కిల్ స్టాఫ్ సిబ్బంది కావచ్చు, సిఐ విల్సన్ గారు, ఎస్ఐ అండ్ వీళ్ళందరినీ కూడా గైడ్ చేసుకుంటూ ఈ ఆపరేషన్ అంతా చక్కగా చేసిన మన ఏలూరు డిఎస్పీ గారు శ్రావణ్ గారికి అందరికీ నా అభినందనలు. And especially the team, they crack this case. ఇది కూడా అందరికీ ఒక మేల్కొల్పు, ఇట్లాంటివన్నీ నమ్మకూడదు అని. కాబట్టి ప్రెస్ మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి ఏమంటే, దీనికి ప్రజలకి అవగాహన కలిగించేటట్లు ఎలా ఈ బారిన ఇట్లాంటి మోసగాళ్ళ బారిన పడకుండా ఎలా తప్పించుకోవాలి, మన డయల్ 112కి ఫోన్ చేసి మీకు ఇట్లాంటి ఏదైనా అట్రాక్టివ్ ఆఫర్స్ ఎవరైనా మీకు నిజంగా అలాంటి టెంప్ట్ అవుతున్నారు అనుకుంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది. పోలీస్ వెరిఫికేషన్ మ్యాట్రిమోనియల్లో కూడా ఇప్పుడు చాలామంది మనం చూస్తుంటారు, ఎన్ఆర్ఐలో మాకు అక్కడ పెద్ద ఉద్యోగం అని చెప్పి. ఇప్పుడు ఏ వచ్చినాక ఏం చేస్తారు, మీరు ముందు మాట్లాడుతుంటే వెనక ఇంద్రభవనం కూడా చూపించవచ్చు, వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడుతున్నట్లు కూడా ఇప్పుడు ఏఐలో క్రియేట్ చేసుకోవచ్చు. ఆ అవగాహన కల్పించడం ఇంపార్టెంట్. కాకపోతే మనం సేమ్ ప్రశ్న ఏం వేసుకోవాలి, మనం ఎక్కడో ఇక్కడ ఏలూరులో ఉన్నాము, మనకు వైట్ హౌస్ నుంచి ఎందుకు వస్తుంది, ఎందుకు మనతో వాళ్ళు మాట్లాడాలని దలుచుకుంటారు, ఎందుకు మనతో సంబంధం కలుపుకోవాలనుకుంటారు, ఆ ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు మనకి వైట్ హౌస్లో ఉద్యోగం ఇస్తారు, లేకపోతే ఇస్రోలో ఎందుకు ఉద్యోగం ఇస్తారు, అంత సులభమా? వ్యవస్థలు అలా లేవు కదా. ఆ ఒక్క ప్రశ్న వేసే విధంగా మీరు కూడా మీడియా కవర్ చేయాలని చెప్తున్నాము. మీకు అట్లా కూడా ఇంకా ఏదైనా అత్యాశకు పోయడానికి అంత ఉండదు కదా. అలా ఉంటే ఒకసారి 112కి చెప్పండి, మేము వెరిఫై చేస్తాం నిజంగా అలా ఎవరైనా ఇస్తున్నారా లేదా అన్న దాంతో తేలిపోతుంది.
Srinivas SC 1781.
ఏ బ్యాచ్ మీరు?
CS Madhavi.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.